జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజు వేడుకల్లో ఒకటి రెండు చోట్ల పొట్టేళ్లను కోసి ఆ రక్తార్పణం చేశారు అని చెప్పి దాని మీద ప్రభుత్వం వరుస పెట్టి కేసులు పెడుతూ ఉంది. అది చేసిన వాళ్ళని సంఘ విద్రోహ శక్తుల్లాగా రోడ్డు మీద నడిపించుకుంటూ పోతూ ఉన్నారు. దీని మీద ముఖ్యమంత్రి గారు, హోంమంత్రి గారు, మిగిలిన పార్టీ వాళ్ళ పార్టీ నాయకులు, వాళ్ళ మీడియా బ్రహ్మాండంగా స్పందిస్తూ ఉంది. ముఖ్యమంత్రి గారు ఏమంటారు? మూగజీవులను అట్లా బలించుకుంటూ పోతారా ఏంటి రాక్షసత్వం అంటూ ఉన్నారు. హోంమంత్రి గారు ఏమంటున్నారు? మూగజీవాలను అట్లా బలిస్తారా ఏంటి రాక్షసత్వం అంటూ ఉన్నారు. అఫ్ కోర్స్ వాళ్ళు అట్లా పైన మాట్లాడుతూ ఉంటే కింద వాళ్ళ వీడియోలు చూపెడుతూ ఉన్నారు. అదే మూగజీవాలను కోసి చంద్రబాబు నాయుడు గారి ఫోటోకు రక్తార్పణం చేస్తున్నవి, బాలకృష్ణ గారి కటౌట్కి వేలాడుతున్నవి, ఇవన్నీ చూపెడుతున్నారు. అది వేరే విషయం. సరే, ప్రభుత్వం అప్పుడు అట్లా వీళ్ళు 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 అప్పుడు అలా చేశారేమో, ఇప్పుడు ప్రభుత్వం మారిందేమో, మూగజీవాల మీద హింసను వీళ్ళు సహించరేమో. సరే, చాలా చోట్ల జంతు బలులు మామూలే, అమ్మవారి దగ్గరని జాతరలో చేస్తూ ఉంటారు. సరే, ఆ ఎపిసోడ్ కాసేపు పక్కన పెడితే ఇప్పుడు ప్రభుత్వం మూగజీవాల మీద హింస మీద చాలా సీరియస్గా ఉంది. కేసులు పెట్టి రోడ్డు మీద కూడా నడిపిస్తూ ఉన్నారు. కావాలంటే మీరు చూడండి, మరో పది రోజులు రెండు వారాల్లో సంక్రాంతి సంబరాలు జరుగుతూ ఉన్నాయి కదా. సంక్రాంతి అంటేనే ఏమంటారు, గాలిపటాలు, రంగవల్లులు, సాంప్రదాయ వంటకాలు ఇవన్నీ ఎప్పుడో పోయాయి. సంక్రాంతి అంటేనే కోళ్ళ పందాలు, మందు, జోదాలు ఇవే కదా ఇప్పుడు వచ్చేసినాయి ఎక్కువగా. సో మరి ఇప్పుడు రెండు వారాల సంక్రాంతి వస్తుంది కదా, ముఖ్యమంత్రి గారు, హోంమంత్రి గారు, మిగిలిన ప్రభుత్వం కూడా మూగజీవాల మీద హింస అంటే అసలు వాళ్ళు మామూలుగా కోపంగా లేరు కదా, నడి రోడ్డు మీద నడిపించుకుంటూ పోతూ ఉన్నారు కదా. సో కాబట్టి ఇప్పుడు వచ్చే ఈ సంక్రాంతికి కూడా ఎక్కడే కూడా కోడి పందాలు నిర్వహించడానికి వీళ్ళు ఒప్పుకుంటారని చెప్పి నేనైతే భావిస్తలేను. ఎక్కడా కోడి పందాలు జరగవని చెప్పి నేనైతే అనుకుంటూ ఉన్నా. దీని మీద చట్టాలు ఉన్నాయి, స్ట్రిక్ట్గా సుప్రీంకోర్టు, హైకోర్టు తీర్పులు ఉన్నాయి. అవి వీళ్ళు స్ట్రిక్ట్గా అమలు చేస్తారని చెప్పి అయితే మనం భావించాలి. అవసరం ఉంటే ఆ నాలుగు రోజులు ముఖ్యమంత్రి గారు, హోంమంత్రి గారు కూడా ఆ గోదావరి జిల్లాలో ఇన్స్పెక్షన్కి వెళ్తారు. ఎక్కడికక్కడ ఎక్కడా కోడి పందాల బర్రెలు ఉండవు, ఎక్కడా కోడి పందాల బర్రెలు ఉండవు. ఎక్కడే కనుక కోడి పందాలు ఇట్లా ఎగిరి తన్నుకుంటూ ఉంటే చుట్టూ జనాలు కేరింతలు కొట్టి కోట్ల కోట్ల రూపాయలు పందాలేసి అక్కడే మళ్ళీ మందుగాని సరఫరా చేసుకొని ఇటువంటివి ఇంకా మనకు కనిపించవు, అందులో అనుమానం లేదు. మరి ప్రభుత్వం ఎంత సీరియస్గా ఉంది కదా, నడి రోడ్డు మీద నడిపించుకుంటూ పోతూ ఉన్నారు కదా. చెప్తున్నారు కదా మూగజీవాల మీద హింస ఏంటి అని ముఖ్యమంత్రి, చెప్తున్నారు కదా మూగజీవాలతో ఈ రాక్షసత్వం ఏంటి అని హోంమంత్రి. సో మరి అవిగానే కోళ్ళుగానే మూగజీవాలే కదా, అవి కొట్టుకొని కొట్టుకొని ఒకటి కింద పడి చచ్చిపోతే ఆ పందెంలో చచ్చిపోయిన కోడికి కూడా ఫుల్ విలువంట, దాని చికెన్ తినడం, దాని మాంసం తినడానికి.
దాంట్లో దానికి పోయిన వాళ్ళు చెబుతారు. సో మరి ఇంక ఇవన్నీ కనిపించవా? సో ఇవన్నీ కనిపించమంటే ఇంక అధికార పార్టీ వాళ్ళమని చెప్పి కోడి పందాలు జరుగుతూ ఉంటే అక్కడికి వచ్చిన పార్కింగ్లు ఉంటాయి చూడు, కార్లు బండ్లు, ఆ పార్కింగ్ ఈవెన్ జాతీయ రహదారి పక్కన కూడా ఆ ఇక్కడ నుంచి అక్కడి వరకు మాదే పార్కింగ్ అని చెప్పి పార్కింగ్ వసూలు చేసుకుంటారు బయట బిచ్చగాళ్ళలాగా. సేమ్ బిచ్చగాళ్ళే, దాన్ని హండ్రెడ్ పర్సెంట్ బిచ్చగాళ్ళే. వచ్చిన వాళ్ళ దగ్గర జాతీయ రహదారి అక్కడి నుంచి ఇక్కడ వరకు మాదే అని చెప్పి వసూలు చేసుకుంటారు. బహుశా ఈ బిచ్చగాళ్ళు కనపరారేమో ఇంకా. ఇక మందులు ఈ బర్రెలు ఇవేం కనపరావు సంక్రాంతికి. ప్రభుత్వం చాలా సీరియస్గా ఉంది, మీరు చూడండి. వాళ్ళు ఊరుకుంటారు, మాట అంటే మాటే, మాట మీద అట్లా అట్లా గిర్రగీసి దాని మీద సిమెంట్ ఇసుక కలిపి కాంక్రీట్ వాలేసి మరి దాని మీద నిలబడతారు. అని ఇప్పుడే కదా వాళ్ళు చెప్పారు మూగజీవాల మీద హింస ఏంటి అది ఇది ఏందని. సో మరి ఇక రెండు వారాల తర్వాత కోడి పందాలు జరిగితే సుత్తు ఊరుకుంటారా వీళ్ళు? చూడండి, కనీసం రెండు వారాలన్న మాట మీద లేకుండా ఎట్లుంటారు? అయ్యే ఖచ్చితంగా అంటారు. నేనైతే నమ్ముతూ ఉన్నా ముఖ్యమంత్రి గారు, హోంమంత్రి గారిని. డెఫినెట్లీ వాళ్ళు దీన్ని కోడి పందాలు అయితే జరగనివ్వరు. పాపం నెక్స్ట్ ఆడికెళ్ళి కోడి పందాలు కోట్ల పందాలు పెట్టి బర్రెలు గీసులు ఎక్కడికి పోవాలో మరి సరే ఆడుకోవడం కోసం చూడాలి.